ఈరోజు ఏసి స్టేడియం మహిళా వాకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం 2005 సంవత్సరమునకు తిరుపతి నాయుడు కళ్యాణ మండపంలో జరిగినది. ప్రెసిడెంట్గా జె వసుంధర, సెక్రటరీగా టి జయరాణి, ట్రెజరర్గా ఎస్కే మక్బూల్ ప్రమాణ స్వీకారం చేశారు. Walkers international past president Netaji Subbareddy గారు వీరిచే ప్రమాణం చేయించారు. కార్యక్రమంలో వాకర్స్ గవర్నర్లు doctor Ankireddy, S Raghavendra Shetty, Y Raghavareddy, P Srinivasulu Reddy మరియు కళ్యాణ మండపం అధినేత కిలారి తిరుపతి నాయుడు, బాసం శేషగిరిరావు, ఎన్ బలరాం నాయుడు, కనకట్ల రఘురాం ముదిరాజ్, వి రంగారావు, వివిధ అసోసియేషన్ల ప్రెసిడెంట్లు, సెక్రటరీలు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగినది. అనంతరం నూతన అధ్యక్షురాలు జె వసుంధర మీడియాతో మాట్లాడటం జరిగినది.
రెండు మాటలు చెప్పమ్మా అందరికీ thanks. సరే సార్, నెక్స్ట్ ఇంకా మన సుబ్బారెడ్డి గారి చేత ఇన్సులేషన్ కార్యక్రమం, ప్రమాణ స్వీకార కార్యక్రమం మొదలు పెడదాం సార్.
మేడం అట్టే ఉండండి, అట్టే ఉండాలి, అట్టే ఉండాలి.
మరొక వ్యక్తి మన ఈ కళ్యాణ మండపం అధినేత, స్టేడియంలో 5 అసోసియేషన్లు ఉండే కానీ ప్రతి అసోసియేషన్కి మా కళ్యాణ మండపం ఉంది, మీరు ఏ కార్యక్రమమైనా ఫ్రీగా ఒక్క రూపాయి కూడా చేసుకుంటానే గొప్ప దాత, మీ అందరికీ తెలిసిన వ్యక్తి, ఈ కళ్యాణ మండపం అధినేత కిలారి తిరుపతి నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్
ఉండాలి, అట్టే
ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ టీము, న్యూ టీము, పాత టీము బాగానే చేస్తూ వచ్చారు. భారతి గారు ఎన్నో ప్రతి సంవత్సరం కూడా రిపోర్ట్లు పంపించడం కానీ, అవార్డులు తెచ్చుకోవడం కానీ, క్యాష్ అవార్డులు తెచ్చుకోవడం కానీ, కార్యక్రమాలు చేయడంలో మహిళా వాకర్స్గా ముందున్నారు. అదేవిధంగా మన న్యూ టీం కూడా బాగా చక్కగా చేస్తారని, వారికి ఎప్పుడు నా అండదండలు ఉంటాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
కొత్త వసుంధర గారి టీంకి నా అభినందనలు తెలుపుతున్నాను. ముఖ్యంగా భారతి గారు స్మైల్ అది మహిళా వాకర్స్కి కొంత గుర్తింపు తెచ్చినారు. ఇక్కడ మన పట్టణంలో కూడా ఇంకా మహిళా వాకర్స్లో మన విఆర్సీలో సుభాషిణి గారు కానీ పుట్ట మహిళా వాకర్స్ వీళ్ళంతా బాగా మహిళా వాకర్స్కి కొంత గుర్తింపు తెస్తున్నారు. ప్రజెంట్ వసుంధర గారు అన్ని భారతి గారు చేసిన కార్యక్రమాలని తగ్గకుండా అన్ని కార్యక్రమాలు బాగా చేయాలని కోరుకుంటూ వసుంధర గారిని మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇన్కమింగ్ టీం వసుంధర గారు ఇప్పుడే చెప్పారు, నేను అడిగి తీసుకున్నానని. కాబట్టి ఇయర్ we expect ప్రిపేర్గా తీసుకొని ప్రోగ్రామ్స్ లాస్ట్ ఇయర్ కన్నా కూడా వాకర్స్ ఇంటర్నేషనల్లో మన నెల్లూరు మహిళా వాకర్స్ టీం పెద్ద గుర్తింపు తెస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మహిళా వాకర్స్ టీంకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you one and all.
Hazratayya గారు ప్రెసిడెంట్ గారు ముందు Sarvodaya walkers president.
I just need to share with you. Madam, you just think in that line also. So అదేవిధంగా మహిళా వాకర్స్ చాలా మంది వచ్చినారు ఈరోజు. వాళ్ళందరూ అకుంఠిత దీక్షతో సపోర్ట్ చేసి మీ అసోసియేషన్ ఇంకా మంచి అవార్డ్స్ అండ్ రివార్డ్స్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you sir, thank you very much.
పేరు వసుంధర అండి. నేను ఏసీ సుబ్బారెడ్డి మహిళా వాకర్స్ అసోసియేషన్కి ఈ 25వ సంవత్సరానికి గాను ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. ఇంతవరకు కూడా ఉన్న టీముకి నేను చాలా సహాయం చేసేదాన్ని. మా సెక్రటరీ వచ్చి రాణి గారు, మబ్బులమ్మ గారు మా ట్రెజరరు. మాకు ఒక టీం ఫామ్ చేసుకున్నాము. మా టీం అంతా కూడా వాళ్ళ సహకార సహాయాలతో, వాళ్ళ కోఆపరేషన్తో మున్ముందు జరిగే కార్యక్రమాలు కూడా చాలా బాగా చేస్తానని, ఇంకా ఈ క్లబ్ని మా మహిళలకి స్ఫూర్తినిచ్చి పైకి తీసుకెళ్తాను. వాళ్ళకి చాలా బాగా ఫ్యూచర్లో వాళ్ళు కూడా ప్రెసిడెంట్, సెక్రటరీలు, ట్రెజరర్లు అయ్యేటట్టు ఈ మహిళా మా వాకర్స్ అసోసియేషన్ని పైకి తీసుకెళ్తారని కోరుతూ మీ అందరికీ ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా thanks చెప్తూ సెలవు తీసుకుంటాను.
మమ్మల్ని వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు మా టీం వాళ్ళందరికీ కృతజ్ఞతలు. మా సభ్యులతో కలిసి మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.